మీ జీవితాల్లో ఎన్ని ప్రయత్నాలు చేసినా విజయం రావట్లేదా? అయితే ఈ ఒక్క వ్రతం మీ జీవితాన్నే మార్చేస్తుంది. అదే విజయ ఏకాదశి. ఫాల్గున్ మాసంలో కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని విజయ ఏకాదశి అంటారు. ఈ ఏకాదశి పేరులాగానే అన్ని పనుల్లో విజయం లభిస్తుంది. శత్రు భయం కూడా తొలగిపోతుంది. జీవితంలో వస్తున్న అన్ని అడ్డంకులు కూడా తొలగిపోతాయి. పద్మపురాణం ప్రకారం శ్రీరాముడు లంకాపై యుద్ధానికి బయలుదేరే ముందు రిషి వశిష్ఠ ఉపదేశంతో విజయ ఏకాదశిని పాటించారు. వ్రత ఫలంతో రావణునిపై శ్రీరాముడు విజయం సాధించారు. అందుకే ఈ ఏకాదశి సర్వ విజయం ప్రసాదిస్తుంది అంటారు. ఏకాదశి వ్రతం పుణ్యం సర్వ పాప ప్రణాశనం విజయం చ లభేత్ నిత్యం విష్ణు భక్తశ్చ నిశ్చయం. ఇది పద్మపురాణంలో రాసి ఉంది. ఏకాదశి వ్రతం అన్ని పాపాలను నశింపజేస్తుంది. ఇంకా విష్ణు భక్తులకు నిత్యం విజయం లభిస్తుంది. శ్రీరామునికి విజయాన్ని ప్రసాదించిన ఈ విజయ ఏకాదశి మన జీవితంలో కూడా విజయాన్ని ప్రసాదించాలని ప్రార్థిద్దాం. హరే కృష్ణ.